Hello friends, welcome back to my channel. ఈరోజు మనం సైన్స్ అండ్ టెక్నాలజీలో భాగంగా భారతదేశంలో శాస్త్ర సాంకేతికత అభివృద్ధి అనే టాపిక్లో కొన్ని ప్రాక్టీస్ బిట్స్ చూద్దాం. మొదటి ప్రశ్న, భారతదేశం ప్రతిపాదించిన అనేక సాంకేతిక విధానాలు ఏ విధంగా ఉపయోగపడతాయి? చూడండి, భారతదేశం ప్రతిపాదించిన అనేక సాంకేతిక విధానాలు ఏ విధంగా ఉపయోగపడతాయి? ఆర్థికాభివృద్ధికా, పరిశోధనకా, నూతన ఆవిష్కరణలకా, నైపుణ్యాభివృద్ధికా ఏ విధంగా ఉపయోగపడతాయి? ఆన్సర్, ఆర్థికాభివృద్ధికి, పరిశోధనకు, నూతన ఆవిష్కరణలకు, నైపుణ్యాభివృద్ధికి ఈ సాంకేతిక విధానాలు ఉపయోగపడతాయి. నెక్స్ట్, 1958 నుంచి 2013 వరకు చూడండి, 1958 నుంచి 2013 వరకు ప్రకటించిన సాంకేతిక విధానాలను వాటి సంవత్సరాలతో జతపరచండి. చూడండి, ఈ వైపు scientific policy resolution, scientific policy resolution, technology policy statement, science and technology policy, science and technology innovation policy. ఈ వైపు సంవత్సరాలను ఇచ్చాడు చూడండి, జతపరచమని అన్నాడు. చూస్తే సరైన జత ఆప్షన్ 1 అనేది సరైన జత. నెక్స్ట్, సాంకేతిక విధాన తీర్మానం. చూడండి, ఇక్కడ సాంకేతిక విధాన తీర్మానం సైంటిఫిక్ పాలసీ రెజల్యూషన్ గురించి సరికాని దాన్ని గుర్తించండి. ఇక్కడ ABC అనే స్టేట్మెంట్స్ ఇచ్చాడు, సరికాని. దీన్ని 2013లో ప్రతిపాదించారు. నెహ్రూ ప్రధానిగా ఉన్నప్పుడు ప్రారంభించారు. దేశాభివృద్ధికి సైన్స్ అండ్ టెక్నాలజీ ప్రధానమని దీనిలో భావించారు. వీటిలో సరికానిది అడిగాడు చూడండి, సరికానిది కనుక చూస్తే దీన్ని 2013లో ప్రతిపాదించారనేది సరికానిది. నెక్స్ట్, కింది వాటిలో సరైన వాక్యాలు చూడండి, ఇక్కడ సరైన వాక్యాలు ఏవి అన్నాడు. ABC స్టేట్మెంట్లో మరలా సరైన వాక్యాలు ఏవి అన్నాడు. భారతదేశం మొదటి సాంకేతిక విధానం సైంటిఫిక్ పాలసీ రెజల్యూషన్ సాంకేతిక విధాన ప్రకటనను 1983లో చూడండి, 1983లో ప్రతిపాదించారు. నూతన సాంకేతిక విధానాన్ని ఇటీవల 2025లో ప్రతిపాదించారు. వీటిలో సరైనవి ఏవి? సరైనవి కనుక చూస్తే ఏ మరియు బి మాత్రమే సరైనవి. నెక్స్ట్, కింది వాక్యాలను పరిశీలించండి, సరైనవి గుర్తించండి. చూడండి, ఇక్కడ ABC అనే స్టేట్మెంట్లో సరైనవి ఏవి అన్నాడు. సాంకేతిక విధాన తీర్మానాన్ని 1958లో ప్రతిపాదించారు. సాంకేతిక విధాన ప్రకటన 1983లో స్వదేశీ సాంకేతిక అభివృద్ధికి ప్రాధాన్యమిచ్చారు. స్వదేశీ సాంకేతిక అభివృద్ధి వల్ల స్థానిక వనరులు, మానవ వనరులు సమర్థంగా ఉపయోగపడతాయి. ఇక్కడ ఏవి సరైనవన్నా, సరైనవి చూస్తే ఇక్కడ ఇవ్వబడిన ABC స్టేట్మెంట్లు సరైనవి.
Pls friend's, నేను మరొకసారి రిక్వెస్ట్ చేస్తున్న ఈ ఛానల్ మీకు యూస్ఫుల్గా ఉందని please like, share and subscribe. Next, 1958 సాంకేతిక విధాన తీర్మానం వల్ల భారతదేశంలో ఏ అనుకూల ప్రభావాలు కలిగాయి? కింది ఏ అనుకూల ప్రభావాలు కలిగాయి అన్నాడు. దేశంలో వివిధ శాస్త్రీయ సంస్థలు, జాతీయ ప్రయోగశాలలు ఏర్పడ్డాయి. ఉన్నత విద్య పరిశోధన అభివృద్ధిలో గట్టి పునాది ఏర్పడింది. అణుబాంబులను తయారు చేసే సామర్థ్యం పెరిగింది. సమాచార సాంకేతిక రంగంలో గణనీయమైన పురోగతి సాధ్యమైంది. వీటిలో ఏవి అనుకూలంగా మారాయి అన్నాడు. ఆన్సర్ ఏ బి మాత్రమే ఇక్కడ ఆన్సర్. నెక్స్ట్ 1983 చూడండి, 1983 సాంకేతిక విధాన ప్రకటన గురించి ఇక్కడ ఇవ్వబడిన స్టేట్మెంట్లో సరైనది ఏది? Pls friend's, నేను మరొకసారి రిక్వెస్ట్ చేస్తున్న ఈ మధ్యకాలంలో జరిగే అటు ఏపీపీఎస్సి కానీ ఇటు tgpsc కానీ కండక్ట్ చేసే ప్రతి కాంపిటేటివ్ ఎగ్జామ్లో కూడా ఇలా స్టేట్మెంట్ బేస్డ్ క్వశ్చన్స్ ఎక్కువగా వస్తున్నాయి, అభ్యర్థులు గమనించగలరు. చూడండి, దీనిలో బయోటెక్నాలజీ సమాచార సాంకేతికకు ప్రాధాన్యం ఇవ్వాలని నిర్ణయించారు. దీని ఫలితంగా చూడండి, ఈ విధానం ఫలితంగా సాంకేతిక అభివృద్ధి నిధి ఏర్పాటైంది. Technology information forecasting and assessment counselling ఏర్పడింది. చూడండి, technology information forecasting and assessment council ఏర్పడింది. వీటిలో సరైనవి అడిగాడు. సరైనవి కనుక చూస్తే ఇక్కడ ఇవ్వబడిన మూడు కూడా సరైనవి. నెక్స్ట్, కింది వాటిలో సరైనవి గుర్తించండి. మరలా చూడండి, సరైన వాక్యాలు గుర్తించండి. ఇక్కడ ఏబీలో ఏబీసీలో శాస్త్ర సాంకేతిక విధానం అనేది భారతదేశ మొదటి సాంకేతిక విధానం. 2010-2020ను నూతన ఆవిష్కరణల దశాబ్దంగా ప్రకటించారు. శాస్త్ర సాంకేతిక ఆవిష్కరణల విధానాన్ని 2013లో ప్రకటించారు. దీంట్లో ఏది సరైంది అన్నాడు. ఇక్కడ చూస్తే సరైనవి ఇక్కడ ఇవ్వబడిన మూడు స్టేట్మెంట్లు సరైనవి. నెక్స్ట్, శాస్త్ర సాంకేతిక ఆవిష్కరణల విధానం 2013. చూడండి, శాస్త్ర సాంకేతిక ఆవిష్కరణల విధానం 2013 గురించి, 2013 గురించి కింది వాటిలో సరైనవి. దీనిలో మొదటగా ఆవిష్కరణ ఇన్నోవేషన్ అనే పదాన్ని చేర్చారు. దీనిలో మొదటగా ఆవిష్కరణ అనే పదాన్ని చేర్చారు. సాంకేతిక అభివృద్ధిలో భారత్ ప్రపంచంలోనే తొలి 5 స్థానాల్లో ఒకటిగా ఉండాలని నిర్ణయించారు. ఈ విధానం వల్ల భారతదేశం అనేక అంతర్జాతీయ శాస్త్రీయ ప్రయోగాల్లో పాలు పంచుకుంది. వీటిలో సరైనవి ఏవి అన్నాడు. సరైనవి చూస్తే ఇక్కడ ఇవ్వబడినవన్నీ కూడా సరైనవి. నెక్స్ట్, భారతదేశంలో అమలవుతున్న చూడండి, భారతదేశంలో అమలవుతున్న వివిధ టెక్నాలజీ మిషన్ల ప్రాముఖ్యత ఏమిటి? చూడండి, భారతదేశంలో అమలవుతున్న వివిధ టెక్నాలజీ ప్రాముఖ్యత ఏంటి? వివిధ టెక్నాలజీ మిషన్ల యొక్క ప్రాముఖ్యత నిర్ణీత రంగంలో సాంకేతిక అభివృద్ధి, దేశ ఆర్థిక అభివృద్ధి, ఆరోగ్యం, వ్యవసాయం లాంటి వాటిలో పురోగతి సాధించడం, సమాచార సాంకేతికత, వ్యవసాయ రంగ ఉత్పత్తులను ఎగుమతి చేయడం. ఏవి అన్నాడు ఇక్కడ చూడండి.
ఆన్సర్ ABC మాత్రమే. నెక్స్ట్, కింది వాటిలో ఏ టెక్నాలజీ మిషన్లు ప్రస్తుతం అమలు అవుతున్నాయి? చూడండి, ఏ టెక్నాలజీ మిషన్లు ప్రస్తుతం అమలవుతున్నాయి? ఇక్కడ ఇవ్వబడిన వాటిలో ABCDE ఇచ్చాడు. ఇక్కడ వీటిలో ఏ టెక్నాలజీ మిషన్లు అమలవుతున్నాయి అన్నాడు. ఇక్కడ చూద్దాం చూడండి, ఇక్కడ చూస్తే digital India mission, artificial intelligence mission, అలాగే అటల్ ఇన్నోవేషన్ మిషన్లు మాత్రమే అమలవుతున్నాయి. Pls friend's, ఈ ఛానల్ మీకు యూస్ఫుల్గా ఉందని నేను భావిస్తున్నా. Please like, share and subscribe. Next, భారతదేశంలో అనేక రంగాల్లో పరిశోధన చేస్తున్న council of scientific and industrial research చూడండి, సిఎస్ఐఆర్ సంస్థకు ఎవరు అధ్యక్షులు, ఉపాధ్యక్షులుగా వ్యవహరిస్తారు? సిఎస్ఐఆర్ సంస్థకు ఎవరు అధ్యక్షులుగా, ఉపాధ్యక్షులుగా వ్యవహరిస్తారు? ఆన్సర్ అధ్యక్షులు ప్రధానమంత్రి, ఉపాధ్యక్షులు కేంద్ర శాస్త్ర సాంకేతిక మంత్రి. నెక్స్ట్, సిఎస్ఐఆర్ సంస్థకు చెందిన కింది పరిశోధనాశాలలు అవి ఉన్న ప్రదేశాలను సరైన క్రమంలో అమర్చండి, జతపరచండి అన్నాడు. చూడండి, సిఎస్ఐఆర్ సంస్థకు చెందిన పరిశోధనాశాలలు అవి ఉన్న ప్రదేశాలు చూడండి, ఈ వైపు పరిశోధనాశాలలు ఇచ్చారు. Central drug research institute, central food technology research institute, central institute of mining and fuel research, central leather research institute, central road research institute. ప్రాంతాలను ఇచ్చాడు, వాటితో జతపరచమన్నాడు ప్రదేశాలను. ఇక్కడ ఆన్సర్ చూస్తే ఆప్షన్ 1 అనేది సరైన జత. నెక్స్ట్, సిఎస్ఐఆర్కు చెందిన చూడండి, సిఎస్ఐఆర్కు చెందిన పరిశోధనా సంస్థలు హైదరాబాద్లో ఏమున్నాయి? ఏ పరిశోధనా సంస్థలు హైదరాబాద్లో ఉన్నాయన్నాడు. ఇక్కడ చూడండి, వీటిలో ఆన్సర్ చూద్దాం. ఆన్సర్ చూస్తే ఇక్కడ ఇవ్వబడినవన్నీ కూడా సిఎస్ఐఆర్కు చెందిన పరిశోధనా సంస్థలు హైదరాబాద్లో ఇవి ఉన్నాయి. Next, Indian council of agricultural research చూడండి, Indian council of agriculture రీసెర్చ్కు సంబంధించిన ఏ సంస్థలు ఆంధ్రప్రదేశ్లోని రాజమండ్రి పెదవేగిలో ఉన్నాయి? రాజమండ్రి పెదవేగిలో ఏమి ఉన్నాయి అన్నాడు. ఇక్కడ చూడండి, పెదవేగిలో ఏమి ఉన్నాయి? ఆన్సర్ కేంద్ర పొగాకు పరిశోధనా కేంద్రం, Indian institute of oil palm research. Next, పరిశోధనా సంస్థలు అవి ఉన్న నగరాలను జతపరచండి. చూడండి, పరిశోధనా సంస్థలు అవి ఉన్న నగరాలను జతపరచండి. ఈ వైపు పరిశోధనా సంస్థలు, ఈ వైపు నగరాలను ఇచ్చాడు. చూడండి, ఇక్కడ national rice research institute, central potato research institute, central arid zone research institute, central institute of agricultural engineering, central institute of cotton research. వీటిని జతపరచమన్నాడు. సరైన జత చూస్తే ఆప్షన్ 2 అనేది సరైన జత. Next question, Indian council of agriculture రీసెర్చ్కు చెందిన పరిశోధనా సంస్థలు హైదరాబాద్లో ఏమున్నాయి? చూడండి, హైదరాబాద్లో ఇండియన్ కౌన్సిల్ ఆఫ్ అగ్రికల్చర్ రీసెర్చ్కు చెందిన ఏ పరిశోధనా సంస్థలు హైదరాబాద్లో ఉన్నాయన్నాడు. ఇక్కడ చూద్దాం చూడండి, ఇక్కడ ఇవ్వబడినవన్నీ కూడా ఇండియన్ కౌన్సిల్ ఆఫ్ అగ్రికల్చర్ రీసెర్చ్కి చెందిన పరిశోధనా సంస్థలు హైదరాబాద్లో ఉన్నాయి. Next, Indian council of agricultural రీసెర్చ్కి చెందిన ఏ సంస్థలు ఏ సంస్థలకు డీమ్డ్ యూనివర్సిటీ హోదా ఉంది? చూడండి, ఇండియన్ కౌన్సిల్ ఆఫ్ అగ్రికల్చర్ రీసెర్చ్కు చెందిన ఏ సంస్థలకు డీమ్డ్ యూనివర్సిటీ హోదా ఉంది అన్నాడు. ఆన్సర్ చూద్దాం. ఆన్సర్ చూస్తే ఇక్కడ ఇవ్వబడిన అన్నిటికీ కూడా డీమ్డ్ యూనివర్సిటీ హోదా ఉంది. ఇవి ఫ్రెండ్స్ సైన్స్ అండ్ టెక్నాలజీలో కొన్ని ప్రాక్టీస్ బిట్స్ మీకు యూస్ఫుల్గా ఉన్నాయని నేను భావిస్తున్నా ఫ్రెండ్స్. ప్లీజ్ ఫ్రెండ్స్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేస్తారని ఆశిస్తున్నా. Thank you very much guys.